నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం తీపర్రు గ్రామంలో తెలుగుదేశం, జనసేన మరియు భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార జనచైతన్య రథయాత్ర కార్యక్రమాన్ని నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు మరియు నిడదవోలు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్, నిడదవోలు నియోజకవర్గం సమన్వయకర్త బీవీఎస్ఎన్ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన మరియు భారతీయ జనతా పార్టీల మండల, గ్రామ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.